నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 శివాలయ గ్రామాలలో ఇంటింట ధ్యాన ప్రచారం. అనంతపురం జిల్లా జి కొత్తపల్లి గ్రామంలోని సీతారాముల దేవాలయంలో 41 రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం. నెల్లూరు జిల్లా కందుకూరులోని ప్రకాశం పాలిటెక్నిక్ కాలేజ్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. విజయవాడలో ఘనంగా కొనసాగుతున్న 108 రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే, ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 శివాలయ గ్రామాలలో 108 సోమవారాలు విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 27వ సోమవారం కరప మండలం అరట్లకట్ట గ్రామంలో ఇంటింట ధ్యానం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా గ్రామంలోని ఇంటింటికి వెళ్లి ప్రజలకు కరపత్రాలను అందజేసి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టత గురించి తెలియజేశారు. ధ్యాన సాధనపై అవగాహన కల్పించి గ్రామస్తుల చేత సామూహిక ధ్యానం చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పేకేటి వెంకన్న, వెంకట్రావు, డాక్టర్ భాస్కర్, రామకృష్ణల ఆధ్వర్యంలో ధ్యాన ప్రచారం విజయవంతంగా జరిగింది.
చక్కగా కూర్చొని లేవాలనిపించట్లేదు, అంత బాగుంది ఇక్కడ. ఎక్కడికక్కడే అక్కడ రామాలయం ఎంత బాగుందో, అక్కడ శివాలయం. మీరందరూ నిజంగా ఎంత అదృష్టవంతులో. గ్రూపుగా చెయ్యండి అమ్మా, ప్రతిరోజు క్రమం తప్పకుండా గ్రూపుగా చెయ్యండి. ఎంతమంది ఉంటే ముగ్గురుంటే గ్రూప్ మెడిటేషన్ అన్నారు గురువు గారు, ముగ్గురుంటే గ్రూప్ మెడిటేషన్ అన్నారు. క్రమం తప్పకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2011 నుంచి 15 సంవత్సరాల నుంచి మేము బాబా గుళ్ళో ధ్యానం మొదలుపెట్టిన కాడి నుంచి క్రమం తప్పకుండా చేసుకుంటున్నాము. మేము ఎంతో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం పొందాము. అది మీరందరూ పొందాలని తపనతోటి ఈరోజు మాకు కూడా డ్యూటీలు ఉన్నాయి, ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి మాకు కూడా. అయినా సరే ఈ గ్రామం మీ అందరూ కూడా ధ్యానం చేసుకోవాలని, ఈ గ్రామస్తులందరూ కూడా శాకాహారులు కావాలని, అందరూ కూడా ధ్యానం చేసుకుని జ్ఞానం పొంది ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ఇక్కడ కూడా ఒక పబ్లిక్ పిరమిడ్ వచ్చి రావాలి, మేమందరం కూడా ఓపెనింగ్కి రావాలి మళ్ళీని. అద్భుతంగా మీరు అందరూ కూడా ఆధ్యాత్మికంగా అత్యున్నతంగా ఎదగాలని కోరుకుంటూ.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా శ్వాస మీద ధ్యాసతో శరీరంలో చోటు చేసుకునే మార్పుల గురించి తెలియజేశారు. నిరంతరం శ్వాస మీద ఎరుకతో ఉంటే మంచి ఫలితం ఉంటుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నువ్వు తెలుసుకోవాలని తపనలో ఎలా ఉంటావు అంటే నీ అంతర్ముఖ శ్వాసే ముఖ్యము అని చెప్తున్నాడు.
ఏమని ఏం చెప్తున్నాడంటే, అయ్యా నీ ముక్కులోనే ఆ శ్వాసను నువ్వు చూస్తే ఎంతో అద్భుతంగా తయారవుతావు, ఎవ్వరు అవసరం లేదు, నువ్వందుకు నువ్వే ఆటోమేటిక్గా ఎన్నో అపారమైన శక్తులు నీకు వస్తాయి అంటున్నారు. మళ్ళీ మన ముక్కులో ఆ గాలి ఎంతైనా చూస్తున్నారా మేడం? మీరు 2 క్లాసులు మీకు చెప్పింటాను మేడం, మీకు 2 క్లాసులు చెప్పింటాను, శ్వాస ఎలా తీసుకోవాలి, ఎలా వదలాలి, ఎలా ఉండాలి అని. మళ్ళీ చేయలేకపోతే మనం అంతే ఉంటాం మేడం. అది ఇప్పుడు అడిగాను మేడం అడిగింది, ఇవి నిరంతరం ముక్కులు ఆడాల మేడం మనకు. అవును, నిరంతరము ముక్కులు అనేటివి మన శ్వాసలు అనేటివి ఆడాల మేడం. ఏదో ఎందుకంటే ఇవన్నీ నిరంతరము అంటే ఇవి అటు ఇటు ఆడుతుంటాయి, నువ్వు నిరంతరము చూడగలిగితేనే అద్భుతం.
అనంతపురం జిల్లా రామ్తాడు మండలం జి కొత్తపల్లి గ్రామంలోని సీతారాముల దేవాలయంలో 41 రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా కాట్నే కాల్వ మాస్టర్లు, బుక్కచెర్ల మాస్టర్లు ధ్యానులకు కరపత్రాలను అందజేసి ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రుద్రంపేట శ్రీనివాసులు, గోవిందరెడ్డి మాస్టర్ల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. నెల్లూరు జిల్లా కందుకూరులోని ప్రకాశం పాలిటెక్నిక్ కాలేజ్లో senior pyramid master TSR Murthy ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి. ప్రతి ఒక్కరికి ధ్యానం తప్పనిసరి అని స్పష్టం చేశారు. ధ్యానం చేస్తే శరీరంలోకి అపారమైన కాస్మిక్ ఎనర్జీ ప్రవేశిస్తుందని తెలిపారు. ఆలోచన రహిత స్థితి ఏర్పడుతుందని తెలియజేశారు. విద్యార్థులకు ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
Meditation is not an optional, it is compulsory.
When we observe our breath, cosmic energy enters into our body. Thoughts obstruct the cosmic energy, flow of the cosmic energy. When we are with the breath, the mind becomes complete empty. చక్కగా చేస్తున్నారు. శ్వాసతో మమేకం. Silencing the mind is called meditation. ఏ ఆలోచనలు అవసరం లేదు. మన దృష్టి అంతా మన గురువు మీద ఉండాలి. మన గురువు మన శ్వాస.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా senior pyramid master DT Venkatesh విచ్చేసి ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా రామాయణము, మహాభారతంలోని పలు అంశాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
వెంట రాముడు చెప్పినాడు, బంగారు లేడి అనేటువంటిది ఎక్కడా ఉండదు, నువ్వు భ్రమపడతా ఉన్నావు అన్నాడు. ఇన్లే, నేను ఈ లేడీ నాకు తీసుకొచ్చి ఇస్తే ఈ లేడీని పట్టుకొని నేను మన రాజ్యానికి పోయినప్పుడు ఆ లేడీని మనం ఆ దాంట్లో పెట్టుకొని నేను ఆ లేడీతో ఆడుకుంటా ఉంటాను మన యొక్క బృందావనం దాంట్లో పెట్టుకొని అని అంటుంది ఆమె. ఈయన రాముడు చెప్తే వినడు, వినలే ఆమె. రాముడు పోతాడు తెచ్చేదానికని. అక్కడ మారీచుడిని ఆ తరిమి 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 ఇంక బాణంతో కొడితే వాడు హా సీత హా లక్ష్మణ అని చెప్పి బిగ్గరగా ఈమె కనపడదట్టు అరుపరుస్తాడు. అప్పుడు ఈమె మన లక్ష్మణుడు పంపిస్తుంది. లక్ష్మణుడు చెప్తాడు, ఇది మారీచుని యొక్క మాయ అని నాకు అనిపిస్తా ఉందమ్మా, దయచేసి నువ్వు పొరపాటుగా ఆలోచన చేయొద్దు. రామునికి అపకారం కలిగించగలిగినటువంటి వాడు ఈ భూమండలంలో లేనే లేడు.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో 86వ రోజు విజయవాడలోని పడమటి సెంటర్లో అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానం విశిష్టత తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు వివరించారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు.
ఈరోజు పడమటలో 86వ మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఇందులో మరి అనేక మంది ధ్యానులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వేలాది మంది ప్రజలకు పాంప్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి పితామహ పత్రీజీ సంకల్పించిన అద్భుతమైన ధ్యాన ప్రచారం దేశ దేశాల్లో, నలుదేశాల్లో, 135 దేశాల్లో ఈరోజు దేశవ్యాప్తంగా PMC channel ద్వారా వీక్షించడం జరుగుతూ ఉన్నది. మరి శాకాహారమే ఆరోగ్యానికి అద్భుతమైన మార్గమని, జీవహింస మహాపాపమని, జీవించు జీవించనివని అద్భుతమైన నినాదాలతోటి ఈరోజు మరి అనేక మంది ధ్యానుల సమక్షంలో విజయవాడ పడమట్లో 86వ రోజును పురస్కరించుకొని అద్భుతంగా మహాకరుణ శాకాహారాలు నిర్వహించడం జరిగింది. ప్రజల యొక్క స్ఫూర్తి కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. అందరూ కూడా చాలా ఆసక్తిగా కొనియాడటం జరుగుతుంది. పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ అద్భుత యాత్రలో అందరూ కూడా పాల్గొని మరి ఈ పాంప్లెట్ సమాచారాన్ని అందరూ కూడా అవగాహన చేసుకొని మరి వచ్చేది కార్తీక మాసము, ఆ తర్వాత కార్తీక మాసం మాత్రమే కాకుండా శాకాహారం అనేది ఆరోగ్యానికి పరమ మూలము కనుక అందులోని విషయాన్ని గ్రహించి పాంప్లెట్లో ఉన్న సమాచారం ప్రకారం ధ్యానం చేసుకొని అన్నిటికీ మానసిక సమస్యలకు, మరి శారీరక సమస్యలకు, సామాజిక సమస్యలకు అన్నిటికీ పరిష్కారం ఇచ్చేది ఒక ధ్యానం మాత్రమే మిత్రులారా.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలోని పాతకోట శివాలయంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం ద్వారా ప్రతి పని సులభం అవుతుందని, ప్రతి ఒక్కరూ ధ్యాన బాటలో నడవాలని కోరారు. అలాగే కడతాల్లోని మహేశ్వర మహాపిరమిడ్లో డిసెంబర్ 21 నుంచి జరిగే పత్రీజీ ధ్యాన మహాయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు. అనంతరం అన్నదాన చందా బుక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానమాయ చక్రం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ డిసెంబర్ 21 నుంచి 31 వరకు అందరూ రావాలి. ఎక్కడ మన ప్రపంచం అంతా అక్కడికి వస్తుంది. ఎందుకోసం అంటే ఈసారి ప్రతి ఒక్క సిట్టింగులో తెల్లవారుజామున 5 గంటలకు కూర్చుంటే 50,000 మంది సిట్టింగ్ ఇప్పుడు అంచనా మేము మన మీటింగ్లో చెప్పారు. కాబట్టి ఇప్పుడు మన సిస్టమ్ మారింది. అక్కడికి పొద్దున 5 గంటల నుంచి 8 గంటల వరకు ధ్యానము, సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు మళ్ళీ 3 గంటలు సాయంత్రం పెంచినాం. ఎందుకంటే ఒక మాస్టర్ వచ్చిన తర్వాత ఎక్కడ డిస్టర్బ్ ఉండదు. మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం భోజనం కానీ టీ తాగినాక మళ్ళీ ధ్యానంలో వచ్చి కూర్చోవాలి టెంట్లో. మధ్యాహ్నం మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ సిస్టమ్ మారింది. మనం ధ్యానం ఎంతైనా చేసుకోవచ్చు 11 రోజులు. మీరు ఖచ్చితంగా అందరూ రావాలి, మన బంధువులకు చెప్పాలి, మన ఊర్లో చెప్పుకోవాలి, అందరిని దొరక రావాలి. మీకు ఛార్జింగ్ కూడా లేదు. ఆధార్ కార్డు తీసుకోవాలి, ఎక్కాలి, ప్రశాంతంగా పోయి ఉండాలి. మీకు ఏది కావాలంటే డౌట్ ఉంటే మనల్ని అడగండి, మీకు ప్లేస్ ఇప్పిస్తాము. మంచిగా ఉండండి. ఒక బెడ్షీట్ తీసుకోండి, ఒక షటర్ తీసుకోండి, హాయిగా ఎంజాయ్ చేసుకుంటే తిరగండి. ధ్యానం మాత్రం పొద్దున 3 గంటలు, సాయంత్రం 3 గంటలు ధ్యానం చేయండి. అంత ప్లేసులో కొంతమంది యోగులు వచ్చిన ప్లేస్ అది. మన బాడీని ఎంత శుద్ధి చేసుకుంటాం చూడండి.
ఆ ప్లేస్ మనకు ఆ టైం ఎవరికి చిక్కదు. కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలి, అందరికీ చెప్పుకోవాలి.
అనంతపురం జిల్లా కేంద్రంలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావుచే ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు ధ్యానులకు చక్కగా జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని విశేషమైన జ్ఞానాన్ని పొందారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన సాధనతో మనలో ఆత్మ విచారం వస్తుందని, ఏ వ్యక్తితో ఎలా మెలగాలి అనే విచక్షణ వస్తుందని తెలిపారు. సజ్జన సాంగత్యం ద్వారా మంచి జ్ఞానం పొందుతామని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎవరితోనైనా కూడా నువ్వు కలిసి ఆనందంగా హాయిగా ఉండగలిగే స్థితి ధ్యానం ఇస్తుంది. అందుకే ధ్యాని ఎక్కడైనా ఎవరితో అయినా కానీ అడ్జస్ట్ అయ్యి వాళ్ళకు అనుకూలంగా ఆనందంగా జీవించగలిగే స్థితి వస్తుంది. అదే ఆత్మవిచారము, సెల్ఫ్ ఎవాల్యుయేషన్, స్వయం విశ్లేషణ అని. సో స్వీయ విశ్లేషణ శక్తి నీకు ధ్యానం ఇస్తుంది. సో నిన్ను నువ్వు విశ్లేషించుకొని ఏ సందర్భంలో ఏ వ్యక్తితో ఏ సన్నివేశంతో ఏ విధంగా ఉండగలగాలో ఆ విధంగా ఉండగలిగినప్పుడు నీకు బాధ ఏడుంటుంది, కష్టం ఏడుంటుంది, సమస్యలు ఏడుంటాయి, శత్రుత్వం ఏడుంటుంది, ఏది ఉండదు. సో అలాగా ఉండగలిగే స్థితిని, జ్ఞానాన్ని, అనుభవాన్ని నీకు సజ్జన సాంగత్యం ఇవ్వగలుగుతుంది. సో అంతటి ఉత్తమమైన జ్ఞానం వర్కౌట్ అవుతాయా? ఆడికి పోతే ఇంకో ఆలోచన వస్తుంది, ఇడికి పోతే ఇంకో ఆలోచన వస్తుంది. మనం ఒకటే అనుకోవాలి, నాహం దేహో నమే దేహో దానితో నాకు అసలు సంబంధమే లేదు అని. మరి ఎవరు నువ్వు? శరీరం నాది కాదంటావు, శరీరం నువ్వు కాదంటావు, శరీరంతో సంబంధాలు నాకు సంబంధం లేదంటావు. ఎవరు నువ్వు అంటే వీటికన్నిటికీ అతీతమైన మూల చైతన్యాన్ని నేనే.
కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో అక్టోబర్ 24న మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం, అలాగే పిరమిడ్ బస్ స్టాప్ ప్రారంభోత్సవం జరగనుంది. అక్టోబర్ 24న సాయంత్రం 6 గంటలకు హిమాలయ యోగీశ్వర్లు శ్రీ శ్రీ సదానందగిరి మహారాజు చేతుల మీదుగా మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం నిర్వహించనున్నారు. అలాగే సాయంత్రం 4 గంటలకు పిరమిడ్ బస్ స్టాప్ ప్రారంభం జరగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. కర్నూలు జిల్లా తుంగలి మండలం ఉప్పరపల్లి గ్రామంలోని బోడబండ శ్రీ తిమ్మప్ప స్వామి, శ్రీ పకీరప్ప స్వామి క్షేత్రంలో అక్టోబర్ 23న శ్రీ కోదండరామ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం జరగనుంది. ఉదయం 11 గంటలకు పత్తికొండ నియోజకవర్గ శాసనసభ్యులు కేఈ శ్యామ్ కుమార్ శ్రీ కోదండరామ పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు చేసినట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.